శ్రీరామ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చెప్పుకుంటూ ఉంటాం Bhimavaram గురించి, Bhimavaram ప్రాముఖ్యత గురించి, Bhimavaramలో మర్యాదల గురించి, Bhimavaramలో ఎట్లాంటి స్టార్స్ సినీ ఫీల్డ్కి వచ్చారనే దాని గురించి, మన ప్రభాస్ గారి గురించి, ఆయన మర్యాదల గురించి, అక్కడ వాళ్ళు చేసే పిండి వంటలు కానీ, అక్కడ చేసే భోజనాల గురించి కానీ ఎంతో చెప్పుకుంటాం. ఎంతోమంది సినీ స్టార్ల ఇండ్లలో వాళ్ళ ఇళ్ళలో ఏదైనా ఫంక్షన్ జరిగినా ఏం జరిగినా పెద్దగా చెప్పుకోరు. కానీ మన ప్రభాస్ గారి భోజనం గురించి కానీ, ఆయన మర్యాదల గురించి కానీ మన సినీ ఫీల్డ్ అంతా బయట జనమంతా మాట్లాడుకుంటారు. దీని గురించి ఇవాళ నేను చెప్పడానికి ఏముంది అంటే, దొంగలకు కూడా Bhimavaram గురించి బాగా చెప్పుకుంటున్నారు. దొంగతనం చెయ్యాలి అంటే Bhimavaram జనాన్ని సునాయాసంగా మోసం చేయొచ్చు అనుకుంటున్నారా? లేకపోతే Bhimavaramలో దొంగతనం చేస్తే పోలీసులు పట్టుకుంటారనుకుంటున్నారా, పట్టుకోరనుకుంటున్నారా? పట్టుకున్నా కూడా రికవరీ చూపించకపోయినా పర్వాలేదు, పోలీసులు వదిలేస్తారనుకుంటున్నారా? ఏదన్నా అనుకున్నా ఒక ఆయన బిజినెస్లో లాస్ వస్తే ఒక దొంగకి ఎప్పటికి ఇంకా మనం డబ్బు సంపాదిస్తాము, ఎప్పటికి మనం ఇంకా పెద్దవాళ్ళం అవుతాం, ఎంత సులువుగా మనం డబ్బు సంపాదించాలి అంటే ఒకే ఒక్క ఊరు ఎన్నుకున్నారు ఆయన, అదే Bhimavaram. ఎన్నుకోవడమే కాకుండా ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తున్న దొంగల్ని కూడా పిలిపించి ఒక 15 మందిని, 25 నుంచి 24 ఏళ్ళు, 25 ఏళ్ళ వాళ్ళని పిలిపించి, ఒరే నాయనా, మనం Bhimavaram లాంటి డబ్బున్న ఏరియాల్లో దొంగతనం చేస్తే మన లైఫ్ సెటిల్ అయిపోతుంది ఒక్కసారి దొంగతనం చేశామంటే అని చెప్పి వాళ్ళకి చెప్పి ట్రైనింగ్ ఇచ్చి, పెద్ద పెద్ద 6 అడుగుల కత్తులను కొని కారులో వేసుకుని రెక్కి నిర్వహించి ఏ ఏరియాలో డబ్బున్న వాళ్ళు ఉన్నారు, ఆ ఏరియాలో మనం దొంగతనం చేస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పి ఒక ఫోటోలు తీసుకున్న ఆ హౌస్ని ఏదైతే మనం రాత్రిపూట వెళ్ళి దొంగతనాలు చేయాలో అవి ముందే ఫోటోలు తీయించుకుని అవన్నీ దగ్గర పెట్టుకుని ఎలా చేయాలి అనేది ప్లాన్ చేసుకుని Bhimavaram ఊరిని ఆ దొంగ ఎన్నుకున్నాడు. ఎన్నుకోవడమే కాకుండా ఒక చోటకి దొంగతనానికి వెళ్ళాడు ఆయన. వెళ్తే అక్కడున్న ఓనరు, వాచ్మెను మరి మెలకుగా ఉన్నారు, అలారాలు మోగాయో లేకపోతే సీసీ కెమెరాలు ఆయనకి అలారం మెసేజ్ ఇచ్చిందో తెలియదు, కానీ మొత్తానికి ఓనరు వాచ్మెన్ కలిసి ఆ దొంగలు రాగానే కారాపి వీళ్ళ మీద దాడి చేద్దాం అనుకుని లోపలికి వెళ్ళే లోపలే పెద్ద పెద్దగా అరిచి జనాన్ని పోగేసేంత గందరగోళం చేశారట అక్కడ.
దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి, సీసీ కెమెరాలు పెట్టుకునేటప్పుడే చిన్న చిన్నవి ఎవడో చెప్పాడని కాకుండా, లేకపోతే దొంగలకి దగ్గరగా కనపడే విధంగా దొంగలు విరిచేస్తున్నారు ఈ మధ్యన సీసీ కెమెరాల్ని. అలా కాకుండా థర్డ్ ఫ్లోర్ అయితే ఒక పెద్ద రాడ్డు మీదో లేకపోతే ఆ పైన అప్స్టేర్ మీదో దొంగలకి అందుబాటులో లేని విధంగా సీసీ కెమెరాలను అమర్చుకోండి. ఇంకోటి, నేను ఒక చిన్నది ఇంట్లో నేను లేనప్పుడు సర్వెంట్లు ఉంటారు, ఏం చేస్తుంటారు, చింపు ఉంటుంది కుక్కపిల్ల, అది ఎలా ఉంటుందో వాళ్ళు ఎలా చూస్తున్నారో అని చెప్పి నేను ఒక కెమెరా పెట్టేదాన్ని. అదే నాకు మెసేజ్ ఇచ్చేస్తూ మనం మెసేజ్ ఆన్ చేసుకుంటే అది చెప్తుంది. దాని ముందు ఈగ తిరిగినా ఆ కెమెరా ఒప్పుకోదు, దాని ముందుకు దోమ వచ్చి నుంచున్నా కూడా ఒప్పుకోదు. వెంటనే మనకి అలారం మోగేసి మన ఫోన్లో బలానా రూమ్లో ఇలా జరుగుతుంది, బలానా రూమ్లో అలా జరుగుతుంది అని చెప్పి మనకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది కెమెరా. అలాంటి కెమెరాలు పెట్టుకోండి. పెట్టుకున్న వాళ్ళ గురించి మాట్లాడట్లా, పెట్టుకోని వాళ్ళు అయితే కనుక పెట్టుకోమని చెప్తున్నాను. ఎందుకు అంటే మనం ఎక్కడ కూర్చున్నా మన ఇల్లుని మనం సేఫ్గా ఉంచుకోవాలి అంటే మన ఫోన్లో మన ఇల్లు గడిగడికి తీసి అదేం జరుగుతుంది ఇదేం జరుగుతుందని మనం చూసుకోలేం. కాబట్టి మన కెమెరానే మనకి వీడియోలు తీసి కెమెరా ఫోటోలు తీసి మనకి ఇట్లా డిస్టర్బెన్స్ ఉంది, డోరు సౌండ్ అవుతుంది, ప్రతిదీ మనకి A to Z ఆ సీసీ కెమెరా మనకి అప్డేట్ ఇస్తుంటుంది మన ఫోన్కి. అలాంటి కెమెరాలు పెట్టించుకోండి. అమెజాన్లో 1500 రూపాయల కెమెరాకే అన్ని ఫీచర్స్ వచ్చినాయి. ఇళ్లలో అనేసరికి 25,000 26,000 పెడుతున్నారు కాబట్టి అది కూడా పెట్టుకోండి. ఇంకోటి, మీరు బయట ఉన్న వ్యక్తితోనే మీరు డైరెక్ట్గా మాట్లాడే సదుపాయం కూడా కెమెరాల్లో ఉన్నాయి. ఎందుకు మా ఇంటి ముందు ఆగారు, ఎందుకు ఇక్కడ నుంచున్నారు అని మనం డోర్ తీసి వాడిని అడగక్కర్లేదు. మనకి అలా మాట్లాడే సదుపాయం కూడా కెమెరాలో ఉన్నాయన్నమాట. అవి కూడా చూసుకుని ఒకసారి కొనుక్కోండి. ఇంకోటి, ఈ దొంగని పట్టుకోబోయారు, వాళ్ళు పారిపోయారు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు Bhimavaram లో ఉన్న దొంగతనానికి వెళ్ళిన ఓనర్ గారు. అయిపోయింది. మళ్ళీ 2 రోజుల తర్వాత ఇంకో ఇంటికి దొంగతనానికి ఇదే బ్యాచ్ వెళ్తే అక్కడ పోలీసులకి పట్టుబడ్డారు. అక్కడ కూడా వీళ్ళని మొత్తానికి పట్టుకుని గందరగోళం చేసి అక్కడ ఇంటి వాళ్ళు కూడా వీడిని పట్టుకునేటట్టు చేశారు. దొంగలు దొరికారు. 15 మందికో 16 మందికో గాను కొంతమంది దొరికారు, కొంతమంది పారిపోయారని చెప్తున్నారు, కొంతమంది దొరకలేదు. దొరకకపోగా వాళ్ళ దగ్గర ఉన్న కత్తులు కానీ బాకులు కానీ గొడ్డళ్ళు కానీ కనీసం 5.5 అడుగులు తక్కువ లేవండి. అంత పెద్ద పెద్దవి కారులో పెట్టుకుంటున్నా, అంత పెద్దవి చేసేవాడు ఎక్కడున్నాడో కానీ ఒకే మనిషి దగ్గర ఒక బ్యాగ్లో అన్ని ఉన్నాయి అంటే అసలు అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఒక ఇంట్లో దొరక్కపోతే తాళమేసిన ఇల్లుని దొంగతనం చేద్దామని వాళ్ళు అనుకోవట్లా. మనుషులు ఉండానా సరే నరికేసైనా డబ్బులు తీసుకెళ్దామనే ఉద్దేశమా వాళ్ళది? లేకపోతే మారణాయుధాలు దేనికి చెప్పండి? మనం ఎన్నో దొంగతనాలు చూస్తున్నాం.
సైలెంట్గా ఇళ్ళకి తాళాలు వేసిన ఇంటికి వస్తున్నారు, దొంగతనం చేసుకుంటున్నారు, వెళ్ళిపోవడం చూసాం. కానీ కారులో మారణాయుధాలు వేసుకుని అంతంత పెద్ద పెద్ద చాకులు కత్తులు పెట్టుకుని అంత దారుణంగా ఒక దొంగతనానికి వెళ్తున్నారు అంటే వాళ్ళు ఎంత కిరాతకంగా ఉన్నారంటారు. ఇంకోటి కూడా చెప్తాను ఈ Bhimavaram గురించి. దొంగలు ఎంత సులువుగా ఎన్నుకుంటున్నారో, అక్కడ దొంగతనం జరిగిన తర్వాత మీ బంగారం కానీ డబ్బు కానీ రికవరీ చేయడానికి పోలీసులు కూడా ఇష్టపడలేదండి. ఇది నేను బల్లగుద్ది ఖచ్చితంగా చెప్తాను, ఏ పోలీసులు కోపం వచ్చినా నాకేం ఇబ్బంది లేదు, చర్చికి కూడా రెడీ నేను. ఎందుకు అంటే ఒక ఇంట్లో ఒక పెద్ద ఆవిడని తీసుకెళ్ళి ఒక దొంగ మత్తుమంది ఇచ్చి ఆవిడని వాళ్ళ ఇంట్లో అరగంట సేపు పూజకి రమ్మని చెప్పి పిలిపించి తాంబూలాన్ని ఇస్తాను రండి అని పిలిపించి ఒక పెద్ద ఆవిడని, ఒక 60 ఏళ్ళ ఆవిడని, ఆవిడ ఒంటి మీద ఉన్న సొమ్ములు మొత్తం ఒక 60-70 సవర్ల బంగారం లాక్కుని అదొక టిఫిన్లో వేసుకుని వెళ్ళిపోయి పోలీస్ కంప్లైంట్ కొడుకు కోడలు పెట్టినా రికవరీ చూపించని పోలీసులు ఇదే Bhimavaram లో. నా సాయంత్రం అద్దెకున్న వాళ్ళు పైన ఉన్నారు, ఎదురు బొదురున్నారు, ఇంటి పైన ఇల్లు, ఆ పక్కన ఇల్లు ఉంది, మెయిన్ రోడ్డు మీద హౌస్ అయినా సరే 7 నుంచి 9 లోపల దొంగతనం జరిగి మళ్ళీ అదే 60-70 సవర్ల బంగారం పోయినా సరే రికవరీ చూపించని అదే Bhimavaram పోలీసులు. దీనికి ఏమనాలి? Bhimavaram అంటే మర్యాదలకి, Bhimavaram అంటే పిండి వంటలకి, Bhimavaram అంటే పూతరేకులకి, Bhimavaram అంటే సినీ స్టార్లకి, Bhimavaram అంటే దొంగతనం చేయటానికి దొంగలకి సులువు, Bhimavaram అంటే దొంగతనం చేసిన సొమ్ముని రికవరీ చేయించని పోలీసులు. ఇన్ని ఫేమస్లు ఉన్నాయి ఈ Bhimavaram కి. ఒక పెద్ద ఆవిడ్ని అరగంట, గంటన్నర, 3 గంటల సేపు వాళ్ళ ఇంట్లో పడుకోబెట్టి మత్తుమంది ఇచ్చేసి బయట ఇంటికి తను తాళం వేసేసుకుని ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతే, ఒకవేళ ఆవిడ అక్కడ ఉందని కనుక తెలియకపోతే ఆవిడ అక్కడే ఆవిడ ఇచ్చిన మత్తుమందికి చచ్చిపోయి కుళ్ళిపోయి ఎన్ని రోజులున్నా తెలియని రోజులు. అంత పగడ్బందీగా ఒక ఆడది వచ్చి దొంగతనం చేసి ఆ ఏరియాలో వెళ్ళిందన్న ఆ ఆడదాన్ని పట్టుకున్నారే కానీ కనీసం ఒక్క గ్రామ్ బంగారం రికవరీ చూపించని పోలీసులు. ఎంత ఇదండి వాళ్ళకి అసలు అది. కనీసం ఆవిడ ఫోటోను కూడా కనీసం పేపర్లో వేయలేదు. ఏది ఆ దొంగ దొరికిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇలా ఉంటారమ్మా, ఆడవాళ్ళు జాగ్రత్త పడండి, మీకు పేరెంటాళ్ళు పూజలను పిలుస్తారు, మీరు జాగ్రత్తగా ఉండండి అమ్మా అని కూడా కనీసం పోలీసులు ప్రెస్కి రిలీజ్ చేయలేదు, ఆవిడని చూపించలేదు. నాకు ఎప్పుడు ఒక డౌట్ వస్తుందండి, దొంగల్ని పట్టుకున్న తర్వాత అసలు వాళ్ళకి ఎందుకు ముసుగేస్తున్నారు? వీడు దొంగ, వీడు మర్డర్లు చేస్తాడు, వీడు హంతకుడు, వీడు అమ్మాయిని రేప్ చేస్తాడు, లేకపోతే వీడు ఇళ్లలో పడి దొంగతనాలు చేస్తాడు, ఈ అమ్మాయి బలానిది అని చెప్పి జనానికి కనిపిస్తే జాగ్రత్త పడి ఇళ్ల దగ్గర వాళ్ళనో పక్క వాళ్ళనో జాగ్రత్త పడతారు. ప్రతి ఒక్కడి క్యారీ బ్యాగ్లో ముసుగులో తగిలిచ్చేసి వాళ్ళని వెనకాల నుంచి పెడితే అసలు నువ్వు పట్టుకున్నది వాళ్ళో కాదో తెలియదు. పోనీ పట్టుకున్నది వాళ్లే అయినా కూడా ఎదుటివాడు జాగ్రత్త పడడానికి లేదు. దేనికి వేస్తున్నారో నాకు తెలీదు, అందరికీ తెలిసి ఉండొచ్చు, నాకు తెలియదు, అంత నాలెడ్జ్ నాకు లేదు. తెలిస్తే మీరు అందరు కామెంట్ పెట్టండి. వాడు ఎక్కడన్నా కనపడితే వాడిని చంపుతారనా, లేకపోతే వాడిని ఏమైనా ఇచ్చేస్తారనా, లేకపోతే ఏంటి అసలు ఆలోచన? ఎదుటివాడిని చంపితే ఖచ్చితంగా చంపుతారు ఎవరైనా. ఎదుటివాడి ఇంట్లో దొంగతనానికి వెళ్ళి వాడు కనపడితే ఇంకోటి జాగ్రత్త పడి బలానా దొంగ బలానా చోట తిరుగుతున్నాడని చెప్పడానికి ఉంటుంది. ఇవేమీ చేయకుండా ఆ మనిషికి క్యారీ బ్యాగులు వేసి నల్లటి ముసుగులేసి మీడియా ముందుకు తీసుకొచ్చి పోలీసులు ఒక్కళ్ళు ఇంటర్వ్యూ చేస్తే చూపించండి, వాడి మొహం చూపించండి, వాడి కళ్ళు చూపించండి, వీడు హంతకుడు, వీడు దొంగతనం చేసింది అని చూపిస్తే ప్రతి ఒక్కడు గుర్తు పెట్టుకుంటాడు. అంతేగాని వాడిని అజ్ఞాతంగా ఉంచితే ఎలా గుర్తు పెట్టుకుంటాం? రేపొద్దుండి 20 రోజుల తర్వాత బెయిల్ వస్తుంది, వాడు బయటకు వస్తాడు, మళ్ళీ యథాతథంగా దొంగతనాలు మామూలే, మళ్ళీ ముసుగేస్తారు, మళ్ళీ చూపిస్తారు మీరు. అలా కాదు, పోలీస్ స్టేషన్లో ఫోటోలు పెడితే మేము ఎవరు మాలాంటి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి ఫోటోలు చూడం కదా, వీడు దొంగ హంతకుడు ఎవడో అని. మీడియా ముందు కూడా బలానా వాళ్ళ ఫోటోలు రిలీజ్ చేసేయండి, బలానా Bhimavaram లో పడ్డ దొంగలు వీళ్ళే, మీరు జాగ్రత్త పడండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి రిలీజ్ చేయండి ఫోటోలు దయచేసి. లేకపోతే వాళ్ళని చూపించండి 1కి 4 సార్లు ఫోటోలు. వాళ్ళ మీడియా ముందుకు చూపించేటప్పుడు వీడే బలానా హంతకుడు అని చెప్పండి దయచేసి. చెప్పకుండా మీ దారిని మీరు వాళ్ళ వెనకాల ముసుగు దొంగల్లాగా వాళ్ళ వెనకాల ఉంటారు, మీ దారిని మీరు వీడే హంతకుడు నేను పట్టుకొచ్చాను అంటారు. వాడు రేపొద్దున మళ్ళీ స్వేచ్ఛగా బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసుకోవడానికి చక్కగా ఉంటుంది. ఒక అవినీతి ఆఫీసర్ ఉంటే 100 సార్లు వాళ్ళ ఇంట్లో ఏమి బంగారాలు ఉన్నాయి, ఏం డబ్బులు ఉన్నాయి, ఎంత ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ ఫోటో, వాళ్ళ పిల్లల ఫోటో, వాళ్ళ కార్లు, వాళ్ళ బంగ్లాలు, వాళ్ళ బినామీలని, వాళ్ళ బంధువులని చెప్పి, వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పి 100 సార్లు చూపిస్తారు. లేదు అంటే ఒక అవినీతి అధికారిని పట్టుకున్నా కూడా అదే చూపిస్తారు. లేదు అంటే ఒక హీరో బలానా అమ్మాయిని మోసం చేశాడు అని చెప్పి 100 సార్లు చూపిస్తారు. ఒక హీరో హీరోయిన్ విడాకులు తీసుకున్నారు ఆ హస్బెండ్ వైఫ్ అని చెప్పి 100 సార్లు చూపిస్తారు. వాళ్ళ ఫోటోలను పెట్టి అన్ని ఛానల్స్లో. దొంగతనం చేసి పది ప్రజల సొమ్ము తింటున్న కిరాతకుల్ని, ప్రజల్ని మర్డర్లు చేస్తున్న వాళ్ళని, ప్రజల్ని దోచుకు తింటున్న వాళ్ళని మాత్రం చూపించరు మీరు. ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇది?
మీరే ఆలోచించండి పోలీసులు, మీరు కూడా ఇది ఎంతవరకు కరెక్టో మీరే చూడండి. మీలో కూడా ఒక ఎస్పీ గారు బలానా తప్పు చేశారని ఆయన ఫోటో చూపిస్తున్నారు, కానిస్టేబుల్ విధులకు తాగొచ్చాడని చూపిస్తున్నారు, లేకపోతే ఒక గన్ను మిస్టేక్గా కాలిందని చూపిస్తున్నారు. ఇవన్నీ చూపిస్తున్నప్పుడు ఒక వెనకాలన్న దొంగల్ని మాత్రం మీరు ముసుగేసి చూపిస్తున్నారు. Bhimavaramలో మర్యాదలంటే నేను ఒకసారి ఒక 5 years back వర్షం తుఫాన్ జరుగుతున్నప్పుడు మా బ్రదర్స్ ఇద్దరు నేను కారులో ఉన్నాం. మాకు విజయవాడ వెళ్ళే రోడ్డు ఎక్కడేది ఎక్కడో కన్ఫ్యూజ్ అయ్యి ఒక చోట ఆగిపోతే ఒక ఆయన బుల్లెట్ పెట్టుకుంటూ వాళ్ళ ఇంటి ముందు ఉన్నారు. అడిగాం, సార్ ఇక్కడ విజయవాడ రోడ్డు ఎక్కాలంటే ఈ సందులోంచి వెళ్తే ఎక్కడో వెళ్తుంది, మాకు వర్షము గాలి వాన స్తంభాలు పడిపోయి చెట్లు పడిపోయి ఇవన్నీ మాకు అర్థం కావట్లేదంటే, లోపల పెట్టిన బండి ఆయన బయటికి తీసి బుల్లెట్ని మళ్ళీ ఆయన అర కిలోమీటర్ వరకు వచ్చి మమ్మల్ని ఆ విజయవాడ రోడ్డు సేఫ్గా ఎక్కించి ఆయన వెళ్ళిపోయారు. ఫోన్ నెంబర్ తీసుకోలేదు, బాగుండదు కదా మనం thanks చెప్పడానికి కూడా. కారు దిగి అందరం సెకండ్ ఇచ్చి చాలా thanks sir అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలిగాం Bhimavaram మర్యాదల గురించి. ఇంకోటి, ఒకసారి కూడా ఇలాగే Bhimavaram వెళ్తే ఒక ఆయన కారు వెనకాల పరిగెత్తుకొచ్చి ఆ ఏరియాకి ఆ షాప్కి వెళ్ళేదాకా ఆ కారు వెనకాల పరిగెడుతూనే ఉన్నారు. మేము కూర్చుని పోని దోవ చూపించండి, వెనక సీటు ఖాళీనే అన్నా కూడా ఒప్పుకోకుండా కారు వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఏరియాలో ఆ షాప్ చూపించి ఆయన వెళ్ళాడు. ఇట్లాంటి మర్యాదస్తులు ఉన్న ఏరియాల్లో ఇలాంటి దొంగలు ప్రవేశించిన తర్వాత పోలీసులు కూడా ఎట్లాంటి మర్యాదగా ఉన్న ఇళ్లల్లో దొంగతనం జరిగిందే, మనం ఆ డబ్బు చక్కగా జాగ్రత్తగా వాళ్ళకి రికవరీ చేసి ఇద్దామని చెప్పి అనుకోకుండా మరి ఆ బంగారం అంతా ఎటుపోతుందో, వాడిని తీసుకొచ్చి కొడతారు, చితక కొడతారు, వాడు ఎక్కడుందో చెప్తాడు, అన్నీ చేస్తారు. మరి దాని తర్వాత మరి ఆ బంగారం ఏమైనట్టు కోర్టుకేస్తే మరి దానికి సమాధానం ఎలా చెప్తారో నాకు అర్థం కావట్లేదు. దయచేసి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కెమెరా విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఇళ్ళకి తాళాలు వేసేటప్పుడు మీ ఇంట్లో డ్రైవర్నో పని వాళ్ళనో ఎవరో ఒకళ్ళని మంచం వేసుకుని చక్కగా బయట పడుకోబెట్టండి, ఇబ్బంది ఏం లేదు. లేకపోతే పక్కింటి వాళ్ళకో ఎదురింటి వాళ్ళకో తాళాలు ఇచ్చి బెడ్రూములకి లాకేసుకుని ముందు రూమ్లో ఎవరినైనా తెలిసిన వాళ్ళని పడుకోబెట్టుకోండి. అంతేగాని తాళాలు వేసిన ఇంట్లో 10 నిమిషాల్లో ఇల్లు ఖాళీ చేసేస్తున్నారు. ఈవినింగ్ 7 నుంచి 9 లోపలే మొత్తం ఇల్లు దోచేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి వెండితోనూ ఇంకోటితో సంబంధం లేదు, అవైతే పట్టుకెళ్ళాలంటే వాడు పరిగెత్తాలనే ఇబ్బంది. అదే బంగారం అయితే దేంట్లో దాంట్లో వేసుకుని వెళ్ళిపోవడానికి డబ్బు అయితే తీసుకెళ్తున్నారు. కనుక తగిన జాగ్రత్తల్లో ఉంటారని Bhimavaram ఫేమస్ ఇంతవరకు అవ్వాలి తప్ప దొంగతనాల్లో మీ బంగారాల్లో మీ డబ్బు గురించి కూడా దొంగలకి బందిపోట్లకి తెలిసే విధంగా ఉండమాకండి. పోలీసుల దగ్గర ఖచ్చితంగా పెద్ద మనుషులు అందరూ కలిసి వెళ్ళి ఇలాంటిది రిపీట్ అవ్వకుండా ఉండే విధంగా ఏర్పాట్లు చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.